శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలంలోని బురగాం గ్రామాన్ని లింఫాటిక్ ఫిలేరియాసిస్ సంక్రమణకు సంబంధించిన సెంటినల్ సైట్ గా రాష్ట్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ గుర్తించింది.
శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలంలోని బూరగాం గ్రామాన్ని లింఫాటిక్ ఫిలేరియాసిస్ సంక్రమణకు సంబంధించిన సెంటినల్ సైట్గా రాష్ట్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ గుర్తించింది. ఇక్కడ ఈఎల్ఎఫ్ కార్యకలాపాలను అమలు చేయాలని, ముఖ్యంగా 20 సంవత్సరాల వయసు పైబడిన పౌరుల నుంచి కనీసం 300 మందికి రక్త స్మియర్లు యాదృచ్ఛికంగా రాత్రిపూట మాత్రమే సేకరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కంచిలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి తమ్మినేని హరిబాబు ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి శుక్రవారం రాత్రి గ్రామస్తుల నుంచి రక్త నమూనాలను సేకరించారు. ఈ కార్యక్రమం సమర్థవంతంగా నిర్వహించేందుకు కంచిలి పిహెచ్సి మొత్తం ఫీల్డ్ స్టాఫ్ పాల్గొనే విధంగా వారాంతపు కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసినట్లు హరిబాబు స్పష్టం చేశారు. రక్త సేకరణ రాత్రిపూట మాత్రమే చేయాల్సి ఉంటుందని, ఆ సమయంలో సంబంధిత బ్యాక్టీరియా రక్తంలో సంచరిస్తూ ఉండటం వల్ల నమూనాలు సేకరిస్తే ఫలితం ఉంటుందని హరిబాబు వివరించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్లు మురళి, రవి, వైద్య ఆరోగ్య సిబ్బంది నవ్య, ఆశ, విద్యావతి, పుష్పలత, సత్యవతి, సరోజిని, లక్ష్మి పాల్గొన్నారు.